Hi viewers, A B Venkateswararao నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయనంత ఇబ్బంది పడ్డా ఒక పోలీస్ వేరే వాళ్ళు లేరు. కానిస్టేబుల్ నుంచి పైన ఉన్నటువంటి అఫీషియల్ వరకు తీసుకోండి. వాస్తవానికి పాపం ఆయన డీజీపీ కేడర్ మనిషి అండి, డీజీపీ అవ్వాల్సినాడు. ఐదేళ్ళుగా suspension. అది కూడా ఎలా, ఆల్రెడీ వాళ్ళు క్యాట్ అని ఉంటుందన్నమాట, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ సమ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మొత్తం ఈయన తప్పేం లేదు నిరూపించుకున్నాడు పాపం.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Again A issue మీద అయితే ఆయనను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సస్పెండ్ చేసిందో ఈయన ప్రాపర్ వేలు విధులు నిర్వర్తించలేదు. అండ్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి హెల్ప్ చేసే విధంగా అవి చేసే ఇవి చేసే రకరకాల అభియోగాలు ఆయన మీద మోపి అండ్ సస్పెండ్ చేశారు కదా. ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళారు, క్యాట్ ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి ఆడికి వెళ్ళి మొత్తం చూపించుకొని నా అసలు ఏం తప్పులేదని ప్రూవ్ చేసుకున్నాడు. ప్రభుత్వం సైడ్ అంటే జగన్మోహన్ రెడ్డి సైడ్ వచ్చేసి నిరూపించలేకపోయారు ఏబీ వెంకటేశ్వర తప్పు ఉందని. వచ్చాడు కదా, suspension ఎత్తివేసి ఆయన పోస్టింగ్ ఏడో చోట ఇవ్వాలి కదా, మరలా ఇవ్వలేదండి. వేగుంట రిజర్వ్లో పెట్టి హెడ్ ఆఫీస్కి అటాచ్ చేస్తే మరలా సస్పెండ్ చేశారు. ఐదేళ్ళుగా పాపం ఆయన్ని నరకం చూపించాడు ఈ మనిషి అయితే. ఆయన చేసింది ఏంటిది? ముక్కుసుడితనంగా ఉండటం, నిక్కచ్చిగా ఉండటం, నిష్పక్షపాతంగా ఉండటం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా అతను ఉన్నాడు. అండ్ వైసీపీ వాళ్ళని అసలు ఏ మాత్రం కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా గట్టిగా అణిచివేశాడు. ఇదైతే నిజం. సో తన డ్యూటీ తాను చేసినందుకు ఈరోజు ఇచ్చిన బహుమానం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే, గతంలో అన్నట్టు మీకు గుర్తుందా, పోలీసుల్ని వైజాగ్ ఎయిర్పోర్ట్లో మీరు ఎవరి మీద చేస్తున్నారు, ఎవరు నాపుతున్నారో తెలుస్తుందా, రేపు ముఖ్యమంత్రి నేనే కాబోయే ముఖ్యమంత్రిని చూసుకుంటా చూసుకుంటాను అందరం బెదిరించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎవరైతే ఎవరినైతే బెదిరించున్నాడో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక గుర్తుంచుకొని మరి ఏరేరు మరి ఆ పోలీసులని ప్రాధాన్యత లేని చోట్లకి వేయటం రకరకాలుగా చేసి పడేశారు. అసలు ఏబీ వెంకటేశ్వర అసలు పోస్టింగే ఇవ్వాల. ఇదిగో జస్ట్ ఇందాకే మరలా suspension ఎత్తివేయండి అని చెప్పేసి మరలా రూల్ పాస్ చేశారు, సారీ ఆర్డర్ పాస్ చేసేసారు. ఎలక్షన్ కూడా అమల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేయడానికి వీళ్ళే. కొత్తగా వచ్చి హరీష్ గుప్తా అని చెప్పేసి డీజీపీ ఉన్నాడు. ఆబ్వియస్లీ ఇప్పుడు ఆయనకి పోస్టింగ్ ఇవ్వాలి. సిఎస్ జవహర్ రెడ్డి ఇస్తాడా, లేదన్నప్పుడు డీజీపీ హరీష్ గుప్తా ఇస్తారా? Let's wait and see. And అన్నింటికి సంబంధించి ఈ మూమెంట్లో ఆయనకి ఇచ్చే కీలకమైనటువంటి ఏదైతే పోస్టింగ్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ఆయన చుక్కలు చూపి వచ్చి వైసీపీలో కొంతమంది అంటున్నారు. నాకు తెలిసిన రిటైర్మెంట్ కూడా హార్డ్లీ ఇంకో రెండు నెలలే ఉన్నట్టుంది పాపం. ఎంత గౌరవంగా బాధ్యతమైన స్థానంలో ఉండి గొప్పగా ఆయన ఇంట్లో శుభకార్యం ఏదో చేద్దాం అనుకున్నాడు. suspension ఉండి ఇంట్లో శుభకార్యం ఏదో చేసుకోవాల్సి వచ్చింది పాపం. ఇప్పుడు రిటైర్మెంట్ ఇది వచ్చే సమయానికి ఇప్పుడు ఏదో మరలా పోస్టింగ్ ఏది ఇస్తారేంటో తెలియదు. కానీ ఉన్న కొద్ది రోజులైనా సరే ఉన్న కొద్ది రోజులైనా సరే యాజ్ పర్ రూల్స్ చుక్కలు చూపెడతాడు ఈ వైసీపీకి నాకైతే అనిపిస్తుంది. Is my personal opinion అంతే. ఆల్రెడీ పోస్టింగ్లు పెడుతున్నారు, పోలీసోడు వస్తున్నాడు, దొంగోడు పారిపోతున్నాడు అని చెప్పేసి. అలా ఈ జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు. షర్మిల చెప్తున్నట్టు అవినాష్ రెడ్డి బే అంటారు పాస్పోర్ట్ రెడీ చేసుకుని వెళ్ళిపోతాడు. అదే జగన్మోహన్ రెడ్డి కూడా పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఈరోజు సిబిఐ దానిలో అడుగున్నారు, ఏమని, అయ్యా మా పిల్లల్ని చూడటానికి ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు మాకు సమయం ఇవ్వండి. చూడండి, ఒక ముఖ్యమంత్రి వేరే దేశం వెళ్ళాలంటే కోర్టులో అడగాలి. అటువంటి అతను మన వాళ్ళు గెలిపించుకున్నారు. కాంగ్రెస్లో మళ్ళీ పదమూడో తరగతి కూడా మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తారని నాకు అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి దేశం వదిలిపెట్టి వెళ్ళాలంటే కోర్టును అడగాల్సి వస్తుంది, పర్మిషన్, నాకు పర్మిషన్ ఇవ్వండి, నాకు పాస్పోర్ట్ ఇవ్వండి అని. ఇప్పుడు ఈ ఏబి వెంకటేశ్వర వస్తున్నాడు కదా, ఆయన ఉన్నటువంటి ఈ కొద్ది రోజులు జగన్మోహన్ రెడ్డి కనుక ఇక్కడే కనుక ఉంటే ఆయన చుక్కలు చూపెడతాడు, ఈయనకి ఏ పోస్ట్ ఇచ్చినా అని కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. I'm sure election కూడా అమల్లో ఉంది. ఏబి వెంకటేశ్వరకి ఏ పోస్ట్ ఇచ్చినా ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు నేనైతే అనుకుంటూ ఉన్నా. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు నో డౌట్ ఈ వాడు నేను యూజ్ చేస్తున్నాను, వేధింపులకు గురి చేసి బాధ్యతాయుతమైనటువంటి ఆయన యొక్క టెన్యూర్ ఏదైతే ఉందో దానిని మొత్తం కిల్ చేసి పడేశారు. ఒకవేళ ఇప్పుడు కొత్తగా ఏది ఇది అంటారు, ఇది ప్రొవిజన్ అంటట్టు కానీ, లేదన్నప్పుడు కొన్ని స్పెషల్ కేసెస్లు అన్నట్టు, ఒకవేళ ఏబి వెంకటేశ్వరరావు గనక టెన్యూర్ కనుక పెంచినట్టయితే, పదవీ విరమణ వయసు పెంచి ఈ నాలుగైదు సంవత్సరాలు ఏదైతే ఆయన ఖాళీగా ఉంచినారో అది కూడా ఈయన చెయ్యొచ్చు అని కనుక చెప్పినట్టయితే, ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిలు అరవై సంవత్సరాల దాకా ఉంటున్నారు. అండ్ కొన్ని పోస్టులు ఉంటాయి, రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఆఫీసర్ స్పెషల్ డ్యూటీ అని చెప్పి తీసుకుంటూ ఉంటారు, ఓఎస్డీలు అన్నట్టు. ఇక్కడ మన తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉన్నటువంటి రాధాకృష్ణరావు రిటైర్ అయిన తర్వాత తీసుకున్నారు. I think Prabhakar కూడా అంతే అనుకుంటా. ఏపీలో కూడా కొంతమంది అలాగే తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో అలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఏబి వెంకటేశ్వర విషయంలో అలా కనుక టెన్యూర్ కనుక ఎక్స్టెండ్ చేస్తే నెక్స్ట్ వేరే గవర్నమెంట్ వచ్చి జగన్ గవర్నమెంట్ రాకపోతే ఇక అప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటో తలుచుకుంటే ఎదిలా ఉంది నాకైతే. నేను మరలా చెప్తున్నా, రూల్స్ ఫాలో అవుతూనే చేస్తారు ఏదైనా అన్నట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ అసలు కొంతమంది వాళ్ళు ఏం చేస్తున్నారు, రూల్స్ పాటిస్తున్నారా లేదా అనే విషయం కూడా అసలు మనకు అర్థం కాల, అలా చూస్తున్నాం మనం. ఇప్పుడు ఏబి వెంకటేశ్వర అలా కాకుండా రూల్స్ పాటిస్తాడని అండ్ ఆయన డ్యూటీ ఆయన చేస్తాడని, ఈ వైసీపీలు ఎవరైతే మాదే రాజ్యం మేము ఏం చేస్తా చెల్లిద్ది అనుకుంటూ ఎవరైతే ఉన్నారో వారికి చుక్కలు చూపెడతారని అనుకుంటూ ఉన్నా. అలాగే సమాజంలోని ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే పద్ధతిగా లేకపోతే ఏబి వెంకటేశ్వరకి ఏ పోస్ట్ ఇచ్చినా ఆ పోస్ట్ ద్వారా వారికి బుద్ధి చెప్తాడని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఉన్న కొద్ది రోజులు పాపం ఆయనకు మంచి పోస్టింగ్ ఇస్తే హ్యాపీగా చేసుకుంటారు. లేదు ఇందాక మనం అన్నట్టుగా ఒక స్పెషల్ కేసు అన్నట్టుగా అనుకుని ఒకవేళ ఆయనకి ఏదైతే suspension కాలం ఉంచున్నారో దాని ప్రకారం ఆయన కాలం పొడిగించినా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.